అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. కార్యకర్తలను బతికించుకోవాలి, పార్టీని కాపాడుకోవాలి, నేను ఎప్పుడూ జనాల్లో ఉండాలి అని జగన్మోహన్ రెడ్డి గారు కానీ అనుకుంటే మీ కార్యకర్తలు ఏదైతే ఇష్టపడతారో అంటే క్యాబ్రా డ్యాన్సులు, తర్వాత వచ్చి ఆయన ఏదో క్యాసినో ఆడిస్తాడు కదా, క్యాసినో, ప్యాకాట క్లబ్బులు, కళ్ళు దుకాణాలు, గంజాయి దుకాణాలు అవి పెట్టి ఎప్పటికెప్పుడు మీ కార్యకర్తలని యాక్టివ్లో పెట్టుకో. అంతేగాని ఈవీఎంలు ట్యాంపర్ అయినవి, వాడెవడో ఎలన్ మస్క్ గారు ఒక ట్వీట్ చేస్తే దానికి మీరు అనుకూలంగా న్యాయం జరిగినట్టు కాదు, అది కంటికి కనపడాలి. అభివృద్ధి చెందిన దేశాల్లో కూడా ఇంకా బ్యాలెట్ వాడుతున్నారు, ఇక్కడ ఎందుకు ఈవీఎంలు వాడుతున్నారో మాకు అర్థం కావట్లేదు. ఆయన ఈరోజు పొద్దు పొద్దున్నే అనుకుంటా ఒక ట్వీట్ చేశాడు. దాన్ని ఆయన సోకాల్డ్ టీవీ ఛానల్ కొన్ని ఉన్నాయి, ఆయన పెట్టేటటువంటి ముష్టి దీన్ని బతికే కొన్ని ఛానల్స్, వాళ్ళు బ్రేకింగ్ల మీద బ్రేకింగ్లు వేయటం. ఇక్కడ మీరు ఒకటి గుర్తుంచుకోవాలి, అభివృద్ధి చెందినటువంటి దేశాలుగా మీరు చెప్పుకున్నటువంటి దేశాల్లో జనాభా ఎంత, భారతదేశ జనాభా ఎంత? ఇప్పుడు మీరు చెప్పేటటువంటి అభివృద్ధి చెందినటువంటి దేశాల జనాభా 5 కోట్ల నుంచి 15 కోట్ల లోపల ఉంటుంది. అందులో ఓటర్స్ ఎంత, ఆ ఓటింగ్ శాతం ఎంత? అక్కడ హయ్యెస్ట్గా ఓటింగ్ నమోదైతే 40%. అక్కడ ఉండేటటువంటి ఒక ఎంపీ అభ్యర్థి, అంటే మీకు కన్ఫ్యూజన్ లేకుండా చెప్తున్నాను, అక్కడ ఏదో గవర్నర్లు, తర్వాత కొన్ని కొన్ని కౌన్సిలర్లు అట్టుంటారు, కానీ నేను మీకు అర్థమయ్యే విధంగా చెప్తాను. అక్కడ ఉండేటటువంటి ఒక ఎంపీ ఓటింగ్ వచ్చేసి 2 లక్షలు ఉంటుంది. అదే ఇండియాలో దాదాపుగా 14 లక్షల నుంచి 20 లక్షల ఓటింగ్ ఉంటుంది ఒక ఎంపీ అభ్యర్థికి. ఇక్కడ భారతదేశ జనాభా 140 కోట్లు పైబడిపోయింది. అందులో ఓటర్లు 100 కోట్లు దాదాపుగా. నిరంతరం ఎన్నికల ప్రక్రియ, ఏదో ఒక మూల ఏదో ఒక రాష్ట్రంలో బై ఎలక్షన్ కానివ్వండి, లేకపోతే ఒక రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు కానీ సంవత్సరం పొడవునా జరుగుతూనే ఉంటాయి. పకడ్బందీగా లెక్క ప్రకారం పారదర్శకంగా ఎన్నికలు జరుగుతాయి. ఇక్కడ ఫస్ట్ బూత్లోకి వెళ్ళడంతో ఏజెంట్లు మాక్ పోల్ చేస్తారు, తలా ఒక 10 ఓట్లు వేస్తారు, వాటిని కౌంట్ చేస్తారు, ఈక్వల్గా వచ్చిందా లేదా చూసుకుంటారు. ఆ తర్వాత వాటికి సీల్ చేసి అందరూ ఏజెంట్లు సంతకాలు పెట్టి అప్పుడు పోలింగ్ స్టార్ట్ చేస్తారు. పోలింగ్ కంప్లీట్ అయిన తర్వాత ఎన్ని ఓట్లు పోలైనవి బూత్లో, ఒక్కొక్క ఈవీఎంలో మహా అయితే 750 నుంచి ఒక 2000 ఓట్లు లోపలే, అంతకంటే ఎక్కువ పోలు కావు ఒక ఈవీఎంలో. ఆ బూత్లో ఎన్ని ఓట్లు పోలైనవి అనేది 17C ప్రకారం ఆ పోలింగ్ ఆఫీసర్ రాసిస్తాడు. ఇదిగో అయ్యా ఈ బూతు ఈ నెంబర్ ఈవీఎంలో ఇదిగో 800 ఓట్లు పోలైనవి అని చెప్పి రాసి ఏజెంట్ల చేత సంతకాలు పెట్టించుకొని వాళ్ళకు ఒక ఫామ్ ఇస్తాడు. అది కౌంటింగ్ కేంద్రంలోకి వచ్చేటప్పటికి అవి రెండు ఈక్వల్ కావాలా. తర్వాత కౌంటింగ్ జరుగుతున్నప్పుడు ర్యాండమ్గా అక్కడక్కడ ఒక్కొక్క ఈవీఎంని దానికి సంబంధించినటువంటి వీవీప్యాట్ని తీసుకొని క్రాస్ చెక్ చేసుకుంటారు.
ఇక్కడ ఏ పార్టీకి ఎన్ని ఓట్లు వచ్చినాయో అక్కడ వీవీప్యాట్లో అన్నీ ఈక్వల్గా ఉండాలి. అవన్నీ సరిచేసుకుంటారు. అవేమీ తెలియదు. 10వ తరగతి కోసం అమెరికాకు పంపిస్తే అక్కడ ఆయనకి హోమ్ సిక్ అయిపోయి పారిపోయి 10 రోజుల కల్లా వచ్చినటువంటి మహామేధావి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి చెందిన దేశాల గురించి మాట్లాడతాడు. అంటే ప్రజల్ని పిచ్చోళ్ళని చేయటం. కార్యకర్తలు ఎప్పుడూ అటెన్షన్లో ఉండాలన్నమాట. అంటే వాళ్ళకు ఒక సింపతి క్రియేట్ చేయాలి. అయ్యో జగనన్న బాధపడిపోతున్నాడు, ఈ దేశం మొత్తం కలుసుకొని జగనన్నను మోసం చేసేసి ఈవీఎంలు హ్యాక్ చేసేసి గెలిచేసింది అని. మరి ఈరోజు కాంగ్రెస్ కూడా ఏదో కూని రాగాలు వస్తుంది. మరి కర్ణాటకలో గెలిచింది మీరు ఈవీఎంలు హ్యాక్ చేసి గెలిచారా? పక్కన తెలంగాణలో ఎలా గెలిచారు? మరి తమిళనాడులో డిఎంకే అలాగే గెలిచిందా? మరి పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీ అలాగే గెలిచిందా? పంజాబ్లో ఆమ్ ఆద్మీ పార్టీ అలాగే గెలిచిందా? మరి మీరు కూడా మీ మీ రాష్ట్రాల్లో రాజీనామా చేసేసి బ్యాలెట్తో ఎన్నికలు నిర్వహిస్తేనే మేము ఎన్నికలకు పోతామని చెప్పి డిమాండ్ చేయండి ఎలక్షన్ కమిషన్ దగ్గర. అంటే ఏంటంటే ఎవరైనా కానివ్వండి, నేను ఒకరి మీద ఈ నిందనెత్తట్లేదు. చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినా, మమతా బెనర్జీ మాట్లాడినా, రాహుల్ గాంధీ మాట్లాడినా, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినా, ఆయన పిల్ల బచ్చ ఛానల్లో మాట్లాడినా ఇది తప్పే. ఈవీఎంలు ఎటువంటి పరిస్థితుల్లో హ్యాక్ కావు. మన దేశంలో అది జరగని పని. ఆ ఎన్నికల ప్రక్రియ అనేది అంత పటిష్టంగా ఉంటుంది. అక్కడేముందండి, 2 లక్షల ఓట్లు పడతాయి ఒక ఎంపీకి. వాడు బ్యాలెట్నే వాడుకుంటారు, వాళ్ళకేం ఇంత పెద్ద టెక్నాలజీ అవసరం లేదు. అందులో అక్కడేం ప్రజాస్వామ్య దేశాలు కాదు అవి. ఇక్కడ ఒక ఓటర్ అర్హత ఏంది, 18 సంవత్సరాలు నిండితే ప్రతి ఒక్కరూ ఓటేసేయచ్చు. అక్కడ అలా ఉండదు. చాలా చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. మహా అయితే పోలయ్యే ఓట్లు ఒక ఎంపీకి 1,20,000 నుంచి 1,00,000 ఓట్లు. అవి ఎంత లోపల కౌంట్ చేస్తారు? పైగా భారతదేశం అనేది బహుళ రాజకీయ వ్యవస్థ. అనేక పార్టీలు, ఇండిపెండెంట్లు ఉంటారు, వివిధ రకాల రాజకీయ పార్టీలు ఉంటాయి. అంటే దాదాపుగా ఒక ఈవీఎంలో 36 మంది అభ్యర్థుల నుంచి 100 మంది అభ్యర్థులున్న ఆశ్చర్యపోవాల్సినటువంటి విషయం లేదు ఇక్కడ. అక్కడే ఉంటాయి రెండే రెండు రాజకీయ పార్టీలు ఉంటాయి, మా అయితే మూడో రాజకీయ పార్టీ. ఆ దేశాలకి భారతదేశానికి ఏ రకంగా పోలుస్తారో నాకు అర్థం కావట్లేదు. అంటే పోలిక లేనటువంటి మాటలు, పొంతల లేనటువంటి మాటలు, ఏదో ఒక విధంగా ప్రజల్ని మోసం చేయాలి, ప్రజల్ని మభ్యపెట్టాలి, వాళ్ళలో ఒక కొత్త ఆలోచన తీసుకురావాలి, దాన్ని బేస్ చేసుకొని జనాల్లో బతకాలి. ఇది ఒక కుట్రపూరితమైనటువంటి రాజకీయం. మీకంత అనుమానాలు ఉంటే సుప్రీంకోర్టులో పిటిషన్ వేసి మాకు మళ్ళీ కొంత కౌంటింగ్లో డౌట్ ఉందండి, ర్యాండమ్గా కొన్ని ఈవీఎంలు కౌంట్ చేద్దామని చెప్పేసి మీరు అక్కడ పిటిషన్ వేసుకోవచ్చు. దాని ప్రకారంగా వచ్చి ఇక్కడ మళ్ళీ కౌంటింగ్ చేయించుకోవచ్చు. ఆ వెసులుబాటు కూడా ఉంది. ఇప్పుడు ఏదైతే మనం ఓట్లు వేసామో ఇవన్నీ 5 సంవత్సరాలు భద్రపరిచి ఉంటారు. ఇట్లాంటి పిచ్చి మాటలు ఎవడన్నా మాట్లాడితే వాటి మీద కొంచెం చర్యలు తీసుకోవడానికి. మరి ఏం సుప్రీంకోర్టుకి వెళ్ళొచ్చు కదా, ఇంతవరకు ఎందుకు వెళ్ళలేదు సుప్రీంకోర్టుకి? ఓన్లీ ట్వీట్లు పెట్టుకుంటా ఉంటే ఏమని అర్థం దానికి? కేవలం వాళ్ళ కార్యకర్తల్ని బతికించుకోవడం కోసం. అంటే వాళ్ళకెట్టా నిశానిగాళ్ళు ఉంటారు చాలామంది, చదువు సంధ్య లేదు, జ్ఞానం లేదు, అసలు ఎలా అవుతుంది? సమస్య లేదు. మీరు ఒకసారి ఓటింగ్ ప్రక్రియని ఎవరన్నా పోలింగ్ ఏజెంటు, కౌంటింగ్ ఏజెంటు ఒక ఆర్ఓతో డైరెక్ట్గా కూర్చొని ఇక్కడ హ్యాక్ అయ్యేదానికి అవకాశం ఎక్కడన్నా ఉందా, ఒకవేళ హ్యాక్ అయితే ఎలా హ్యాక్ చేయొచ్చు, మీరు ఒకసారి అడిగితే వాళ్ళు చెప్పేస్తారు. సమస్య లేదు, హ్యాక్ అయ్యేదానికి అవకాశమే లేదు. ఒకవేళ హ్యాక్ చేస్తే ఖచ్చితంగా బయటపడిపోద్ది కౌంటింగ్లో. అంటే హ్యాక్ చేస్తే ఏమవుతుంది, ఒక పార్టీకి ఎక్కువ ఓట్లు గుర్తించుకోవాలా. మరి వీవీప్యాట్లు క్రాస్గా చెక్ చేస్తారు కదా, మా అందులో మీరు అనొచ్చు ఆ కొన్ని మిషన్లే హ్యాక్ చేసి ఉండొచ్చు కదా అని. అది ఎలా తెలుస్తుంది? కొన్ని మిషన్లు అనేది ఎలా తెలుస్తుంది? తయారు చేసినోడికి కూడా తెలియదు ఏ దాంట్లో ఏ మదర్ బోర్డు ఉంది, ఏ చిప్పు బిగించాం, ఏ బ్యాటరీ దేనికి వాడుతున్నారు అనేది తయారు చేసిన వాడికే తెలియదు. అన్నీ చేసేస్తారు, షఫిల్ చేసేస్తారు. ఏ బూత్లో వాడిన ఈవీఎం అనేది ఎక్కడి తయారైంది, అది ఎక్కడికి వచ్చింది, అందులో ఏ కీలో అంటే 3వ నెంబర్ కీలో ఏ పార్టీకి అవకాశం కల్పించారు, అట్లాగనే 9వ నెంబర్ కీలో ఏ పార్టీకి అవకాశం కల్పించారు అనేది తయారు చేసినోడికే తెలియదు. ఇక్కడ అభ్యర్థుల ఎంపిక అంటే మీకు ఆ రోల్ నెంబర్ అనేది ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో తీసుకొని వస్తారు. మరి తయారు చేసినోడికి ఎలా తెలుస్తుంది? హ్యాక్ చేసేవాడికి ఎలా తెలుస్తుంది? ఇప్పుడు కర్నూలులో టీడీపీ అభ్యర్థికి 3వ నెంబర్ వచ్చింది అనుకోండి, ఆ తర్వాత మాచర్లలో వచ్చేసి 9వ నెంబర్ రావచ్చు, లేదా 1వ నెంబర్ రావచ్చు. ఎలా హ్యాక్ చేస్తారండి? పిచ్చి మాటలు కాకపోతే నోటికి ఏది వస్తే అది మాట్లాడేసి మన పబ్బం గడిపేసుకోవటం అంటే ఇది కరెక్ట్ కాదు. ఇది దయచేసి జగన్మోహన్ రెడ్డి గారికి కానీ వైఎస్ఆర్సీపీ పార్టీకి కానీ నేను చేసుకునేటటువంటి విజ్ఞప్తి ఏంటంటే, మీరు ఓటమిని అంగీకరించకపోయినా పర్లేదు కానీ జనాన్ని తప్పుదారి మళ్లించొద్దండి దయచేసి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.